శ్రోతలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరెప్పుడైనా ఎవరైనా పరీక్షలు ఎంజాయ్ చేస్తున్నారా అంటే చాలామంది అయ్యో అది ఎలా సాధ్యం అంటారు. కానీ మనం సరైన దృక్పథంతో చూస్తే పరీక్షలు ఓ అనుభూతిగా మారుతాయి. అందరికీ పరీక్ష పత్రం ఒకేలా ఉంటుంది, కానీ చూసే దృష్టికోణం వేరుగా ఉంటుంది. కొందరు ఆ పరీక్షా పత్రాన్ని చాలా ఈజీగా చూస్తారు, కొందరు చాలా టఫ్గా చూస్తూ ఉంటారు. ఈరోజు మనం పరీక్షలను ఆనందంగా ఎలా రాయాలి అనే అంశంపై చర్చిద్దాం. పరీక్షలంటే భయమా, ఆసక్తియా? అందరూ చెప్పే సమాధానం భయం. పరీక్షలంటే భయం కలగడం సహజమే, కానీ ఎందుకు భయపడాలి? పరీక్ష అనేది శిక్ష కాదు మిత్రమా, మన పరిజ్ఞానాన్ని ప్రదర్శించే అవకాశం. ఇంకా చెప్పాలి అంటే ఒక క్రీడాకారుడు తనను తాను నిరూపించుకునేందుకు ఆడే ఒక ఆట ఎలాంటిదో విద్యార్థికి పరీక్షలు అలాంటివి. నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. మొదటిసారి మీరు పాఠశాలకు వెళ్ళినప్పుడు అందరూ భయపడ్డారు, కానీ భయం వేస్తుంది అని చెప్పేసి అక్కడే ఆగిపోయి ఉంటే ఈరోజు మీరు పాఠశాల విద్య పూర్తి చేసుకునేవారా? అంటే ధైర్యంగా బయటకు వస్తే కొత్త ప్రపంచాన్ని చూడవచ్చు అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. అలాగే భయం పరిగెడితే పరీక్షలే గెలుస్తాయి, మనసు ధైర్యంగా ఉంటే నువ్వే గెలుస్తావు. భయాన్ని జయించడం ఎలా? భయము వదిలిపెడితే జయము మనతో ఉంటుంది. పరీక్ష భయం అనేది మనకు సహజంగా కలిగే భావన, కానీ మనం దాన్ని ఎలా అధిగమించగలం? భయాన్ని అర్థం చేసుకోవాలి. మొదటగా మనం భయం ఎప్పుడైతే అర్థం చేసుకోగలుగుతామో అప్పుడు మనకి పరీక్ష అంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. భయం అనేది తెలియని అనిశ్చితి వల్ల ఏర్పడుతుంది. మాకు ఏ ప్రశ్నలు వస్తాయో తెలియదు, భయం. ఎన్ని మార్కులు వస్తాయో తెలియదు, భయం. నా తల్లిదండ్రులు ఏమనుకుంటారో తెలియదు, భయం. దీనివల్ల మనం భయపడుతూ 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 మనం రాయాల్సిన పరీక్షలను మనం బాగా రాయలేకపోతున్నాం. అందుకే నేను అంటాను, మీకు పరీక్షలంటే భయమా, ఫలితాలంటే భయమా? అందరూ చెప్పే సమాధానం ఫలితాలే. మరి ఫలితాలు భయమైనప్పుడు పరీక్షకెందుకు భయపడుతున్నాం? అందుకే గీతాకారుడు అంటాడు, కర్మణ్యే వాధికారస్తే. మనం చేసే పని పైన మాత్రమే, మనం చేసే ఎఫర్ట్స్ పైన మాత్రమే మనం ఫోకస్ చేయాలంట. మనం అలా ఫోకస్ చేసినప్పుడు అద్భుతాలు సాధించగలుగుతాం. కానీ ఈ రోజు ఏం చేస్తున్నాం? ప్రతి దానికి భయమే. Tension is the first way to failure, confidence is the best way to success. భయాన్ని తీసివేసి మనం ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ నింపుకుంటామో అద్భుతాలు మనం సాధించవచ్చు. నిజానికి భయం మన ఊహల పుట్టినిల్లు.
దానిని నిజం చేయకండి. మరి ఎలా సాధించాలి సార్? చాలా మందికి అడిగే ప్రశ్న. సరైన ప్రణాళిక ఉంటే భయం ఉండదు. సరైన సమయసారిని ఉంటే, క్రమశిక్షణతో చదవడం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో అప్పుడు భయం కలగదు. చిన్న చిన్న టార్గెట్లు ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్ళినప్పుడు మనం ఈజీగా అలవోకగా అనుకున్న విజయాన్ని సాధించవచ్చు. ఏ టాపిక్స్ బలంగా ఉన్నాయో, ఏ టాపిక్స్ బలహీనంగా ఉన్నాయో, ఏ టాపిక్స్ మనకిష్టమో, ఏ టాపిక్స్ మనం అనాసక్తి చూపిస్తున్నామో వాటిపైన మనం ఫోకస్ చేయగలిగితే, వాటిని మనం అనలైజ్ చేయగలిగితే అద్భుతాలు మన వెంట ఉంటాయి. అంతేకాకుండా అభ్యాసం పెరిగిన కొద్దీ భయం తగ్గిపోతుంది. మనం ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. మనందరికీ తెలుసు, సచిన్ టెండూల్కర్ ఒక మ్యాచ్ ఆడినప్పుడు బ్రాడ్ హగ్ తన వికెట్ తీశాక అతను వెళ్ళేసి బాల్ పైన తన సిగ్నేచర్ అడుగుతాడు. "Sachin, please give your autograph" అని అడిగినప్పుడు సచిన్ ఆ బాల్ పైన ఆటోగ్రాఫ్ చేసి "It will never repeat again" అని చెప్పేసి రాస్తాడు. ఆ తర్వాత 48 మ్యాచ్లు బ్రాడ్ హగ్ సచిన్ తో తలపడ్డప్పుడు సచిన్ ఒక్కసారి కూడా అవుట్ కాలేదు. మీ విజయ రహస్యం ఏంటి అని సచిన్ అడిగినప్పుడు ఒకటే చెప్పారు, ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. నీ మనసులో భయం ఉంటే నీ విజయం దూరం అవుతుంది. నీ మనసులో ధైర్యం ఉంటే విజయం నీ వెంట నడుస్తుంది. కాబట్టి భయాన్ని వదిలిపెట్టేందుకోసం ప్రయత్నం చేద్దాం. చదివేటప్పుడు మానసిక ఒత్తిడిని ఎప్పుడైతే తగ్గించుకోగలుగుతామో భయం మనకు ఆటోమేటిక్గా దూరం అవుతుంది. పరీక్షలు నిజంగా ఆనందాన్ని ఇస్తాయా? ఆ ఆనందం ఎలా ఉంటుంది అని చాలా మందికి సందేహం కలుగుతుంది. ఆ ఆనందం ఎలా వస్తుంది అంటే, ప్రతిరోజు మనం చదివినప్పుడు, కొద్దిగా కొద్దిగా చదివినప్పుడు, చివరి నిమిషం వరకు ఒత్తిడి లేకుండా ఉన్నప్పుడు ఆనందం కలుగుతుంది. గేమ్స్ ఆడినట్టే పరీక్షలను కూడా ఒక ఆటలా భావించినప్పుడు ఆనందం లభిస్తుంది. సరదాగా గ్రూప్ స్టడీ చేసినప్పుడు ఆనందం లభిస్తుంది. స్నేహితులతో కలిసి చదివడం వల్ల ఆనందం లభిస్తుంది. ఒక ప్రశ్నకు సమాధానం రాసిన తర్వాత మనకు మనం సెల్ఫ్ అప్రిషియేషన్ ఎప్పుడైతే తీసుకుంటామో, "Wow, you are great" అని ఎప్పుడైతే మనకు మనం అనుకుంటామో అప్పుడు ఆనందం లభిస్తుంది. అన్నీ లేనప్పుడే మనకున్న దాన్ని ఉపయోగించుకోవడం విజయం. సమయం తక్కువగా ఉన్నప్పుడు ఏదైనా నేర్చుకోవడం నైపుణ్యం. కాబట్టి నిజంగా ఈరోజు మార్కుల మాయాజాలం, గ్రేడుల మాయాజాలం వల్ల మనం కొన్నిసార్లు ఒత్తిడికి లోనవుతూ ఉన్నాం. కానీ వాటిని ఎప్పుడైతే అధిగమిస్తామో మనలో ఉన్న అద్భుతమైన వ్యక్తి బయటకు వస్తాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఒక సాధారణ విద్యార్థి. రతన్ టాటా, సచిన్ టెండూల్కర్, ఏపీజే అబ్దుల్ కలాం వీరెప్పుడు కూడా మార్కుల కోసం ప్రయత్నం చేయలేదు. మార్కులు వీరి జీవితాన్ని నిర్ణయించలేదు. కానీ వారి కృషి, వారి ఆత్మవిశ్వాసం విజయాన్ని తీసుకొచ్చాయి. అందుకే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అంటారు, మార్కుల కోసం ఏడవలేదుర ఎదిగిన ఏ సైంటిస్టు, గుర్తుపట్టరా ఏ రంగంలో ఉందో నీ టాలెంట్.
ఎప్పుడైతే మార్కుల కోసం భయపడితే మనం అనుకున్నటువంటి విజయాలు సాధించలేం. కానీ ఎప్పుడైతే మనం అనుకున్నటువంటి విజయాలు సాధించాలి అనుకుంటే పరీక్షను ఒక పండగలాగానే ఫీల్ అవ్వాలి. అభ్యాసమే నీ ఆయుధంగా మలుచుకో. ప్రయత్నం చేస్తే సాధ్యం కానిదేదీ లేదు. ఆనందంగా రాస్తే గెలుపు తప్పదు. పరీక్ష అంటే ఒక పండుగ అని మనం ఎప్పుడైతే ఫీల్ అవుతామో అద్భుతాలు మనం సాధించవచ్చు. పరీక్షల సమయంలో మనం తీసుకునే ఆహారం కూడా మన పైన చాలా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. Food change your mood. కాబట్టి పిజ్జా, బర్గర్, మంచూరియా లాంటి పదార్థాలను కొన్ని రోజులు అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సులువుగా జీర్ణమయ్యే సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల మన మూడ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన బ్రెయిన్కి అందేంత ఆక్సిజన్ అందుతుంది. అందుకే మనం చాలా బాగా పరీక్షలు రాయగలుగుతాం. కాబట్టి పరీక్షల సమయం లోపల మనం తీసుకునే ఆహారం పైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పరీక్షల కోసం తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పాత్ర ఏంటి? నిజంగా చెప్పాలి అంటే తల్లిదండ్రులు ఈరోజు పిల్లలని చాలా సార్లు భయపెట్టేస్తున్నారు. అరే 10th exams beta, 10th exams, 10th exams, అరే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, బోర్డ్ ఎగ్జామ్స్, ఇలా చెప్తూ చెప్తూ వారిని చాలా భయపెడుతున్నారు. ఆ భయాన్ని జయించేందుకోసం ప్రయత్నం చేయాలి. వారికి ఎట్టి పరిస్థితిలో ఒత్తిడిని పెంచకుండా వారికి ఆత్మవిశ్వాసాన్ని, మానసిక ధైర్యాన్ని, మనోల్లాసాన్ని కల్పించినప్పుడు, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు కల్పించినప్పుడు ఆ విద్యార్థి పరీక్షలను ఆనందంగా రాయగలుగుతాడు. అంతేకాకుండా ప్రతిసారి కూడా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫలితాలను అభినందించడం కంటే వారి ప్రయత్నాన్ని అభినందించండి. ఒక అబ్బాయి తను చాలా బాగా చదువుతున్నాడు, చాలా బాగా ఎఫర్ట్ పెట్టాడు, అఫ్ కోర్స్ ఇంతకు ముందు కంటే కొంత మార్క్స్ ఎక్కువ వచ్చాయి, అభినందించండి. అరే నువ్వు అనుకున్నటువంటి మార్క్స్ సాధించలేదు అని చెప్పేసి ఎప్పుడు కూడా వారిని వేరే వారితో కాంపేర్ చేయకండి. ఈరోజు ఉన్నటువంటి విద్యార్థులు ఎలా ఉన్నారు అనంటే, మనం ఎప్పుడైతే వారిని కాంపేర్ చేయడం ప్రారంభిస్తామో వారు కూడా కాంపేర్ చేస్తూ ఉంటారు. ఒక తండ్రి కొడుకు ఇద్దరు కారులో ప్రయాణిస్తున్నారు. కారులో ప్రయాణించే టైం లోపల ఆ కొడుకు అంటున్నాడు తండ్రికి, నాన్న స్పీడ్గా పోనీ, కార్ స్పీడ్గా పోనీ అని చెప్పేసి అంటున్నాడు. ఆ కార్ ఆల్టో 800. అలా వెళ్తున్నారు వెళ్తున్నారు, ముందుగా BMW car వెళ్తుంది. నాన్న ఎప్పుడైతే కొడుకు చెప్పాడో నాన్న వేగం పెంచాడు. మళ్ళీ కొడుకు చెప్తున్నాడు, నాన్న ఇంకా వేగంగా వెళ్ళని. ఆ తండ్రి ఇంకా వేగం పెంచాడు. నాన్న ముందు వెళ్తున్నటువంటి ఆ కార్ని క్రాస్ చేయి నాన్న అని చెప్పేసి అంటే అప్పుడు తండ్రి అంటున్నాడు, నాన్న ఆ కార్ని మనం క్రాస్ చేయలేం. ఎందుకు క్రాస్ చేయలేం అని అన్నప్పుడు అప్పుడు తండ్రి చెప్తున్నాడు, నాన్న అది BMW car, మనది చిన్న కార్, మనం క్రాస్ చేయలేం, ఎందుకంటే మన కార్ ఇంజన్ కెపాసిటీ ఇంతే అని చెప్పేసి అన్నాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, మరి నాన్న నా కెపాసిటీ ఇంతే అని ఎప్పుడు తెలుసుకుంటావు నాన్న అని చెప్పేసి కొడుకు తండ్రిని అంటున్నాడు. కాబట్టి పిల్లలు ఎప్పుడైనా కాంపారిజన్, పిల్లల్ని మనం కాంపేర్ చేస్తే వారు మనల్ని కాంపేర్ చేస్తారు. కాబట్టి అతను బాగా చదువుతున్నాడు, ఇతను బాగా చదువుతున్నాడు, నువ్వు చదవాలి అని ఎక్కువగా ఒత్తిడిని కల్పించకూడదు. పిల్లల లోపల ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే నిజమైన విజయం. పిల్లలకి ఎప్పుడైతే మనం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతామో వారు అనుకున్నటువంటి విజయాలు అలవోకగా సాధించే అవకాశం అనేది ఉంటుంది. పిల్లలకు 100కు 100 మార్కులు తెచ్చారంటే కాదు, వారి ఆత్మవిశ్వాసం 100% పెరిగిందంటే అదే గొప్ప విజయం, అదే గొప్ప విషయం. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకునేందుకోసం ప్రయత్నం చేద్దాం. కాబట్టి పరీక్షలను ఆనందంగా రాయండి. పరీక్ష భయపడాల్సినదేమీ కాదు, పరీక్ష ఒక సవాలు మాత్రమే. మన జీవితంలో ఎన్నో సవాళ్ళు స్వీకరించాం, ఈ పరీక్షను కూడా ఒక సవాలుగా స్వీకరించేందుకోసం మనం ప్రయత్నం చేద్దాం. జీవితం ఒక పరీక్షల సమాహారం. జీవితంలో చాలా పరీక్షలు జరుగుతూనే ఉంటాయి. అందులో ఇది కేవలం ఒక భాగం మాత్రమే అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు అద్భుతాలు సాధించే అవకాశం మనకు ఉంటుంది. ఆనందంగా రాస్తే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఎందుకనంటే it is completely law of vibration. మనం ఎప్పుడైతే ఆనందంగా ఉంటామో మనకు ఆనందం రెండింతలవుతుంది. మనం బాధగా ఉంటామో బాధ మనకు రెండింతలవుతుంది. ఈ యూనివర్స్ ఒక మిర్రర్లా పనిచేస్తుంది. కాబట్టి అనుక్షణం కూడా ఆనందంగా గడిపేందుకోసం ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా మన జీవితంలో ఏదైతే ఎక్కువగా మాట్లాడతామో, ఏదైతే ఎక్కువగా వింటామో, ఏదైతే ఎక్కువగా చూస్తామో అదే మన జీవితంలోకి వస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎప్పుడైనా సరే వారు పాజిటివ్ దృక్పథంతో వారు సాధించే మార్కుల కోసం ప్రతిసారి కూడా పాజిటివ్గా ఎప్పుడైతే మాట్లాడతారో, నాకు 10/10 వస్తాయి, 10/10 వస్తాయి, 10/10 వస్తాయి అని ఎప్పుడైతే మాట్లాడగలుగుతారో డెఫినెట్గా 10/10 వస్తాయి. ఎందుకనంటే అట్రాక్ట్ లా అనేది ఆ విధంగా అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. ఆనందంగా రాస్తే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఫైనల్గా చెప్పే మాట ఒక్కటే, పరీక్షలు అనేది జీవితం కాదు, జీవితంలో ఒక భాగం మాత్రమే. పరీక్షలని అనుభవిద్దాం, ఆనందిద్దాం, పరీక్షల్ని ఎంజాయ్ చేద్దాం. అప్పుడే అనుకున్నటువంటి విజయాలు మనందరికీ లభిస్తాయి. పరీక్షల్లో విజయం సాధించాలి అంటే ఒక చిన్న ఫార్ములా ఫాలో అవుదాం. విజయం అనేది ఒక ప్రాసెస్ వంటిది. మనం ఒక కాఫీ ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు కాఫీకి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అలాంటి ఇంగ్రీడియంట్స్ ఎప్పుడైతే ప్రాపర్గా మనం ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తామో కాఫీ తయారవుతుంది. అలాగే ఆకాశంలో ఎగరాలనుకున్నా, చందమామను ముద్దాడాలనుకున్నా ఒక ప్రాసెస్ ప్రకారంగా వెళ్ళినప్పుడు అన్నీ సాధ్యమవుతాయి. అలాగే పరీక్షల్లో విజయం సాధించాలి అంటే ఒక సక్సెస్ ఫార్ములా మనం ఫాలో అయితే డెఫినెట్గా మనం విజయం సాధించగలుగుతాం. అలాంటి సక్సెస్ ఫార్ములా ABCDEFG.
ఏంటి ఈ ABCDEFG అనుకుంటున్నారా? A for attitude. Attitude అంటే ఒక దృక్పథం. మనం సరైన దృక్పథంతో పరీక్షలు రాస్తే అద్భుతమైన ఫలితాలు మనం సాధించగలుగుతాం. మన దృక్పథం సరైనది కావాలి. పాజిటివ్ దృక్పథంతో పరీక్షలు రాసినప్పుడు మనకు పాజిటివ్ ఫలితాలు వస్తాయి. కాబట్టి మనం పరీక్షలపైన భయంతో, పరీక్షలపైన నెగటివ్తో ఉన్నప్పుడు మనం అనుకున్నటువంటి ఫలితాలు సాధించలేం. కాబట్టి పాజిటివ్ దృక్పథంతో ఉండేందుకోసం ప్రయత్నం చేద్దాం. Next, B for belief system. మనపైన మనకి విశ్వాసం ఉండాలి. పరీక్షల్లో వేరే వారిపైన విశ్వాసం కాదు, మనల్ని మనం నమ్మినప్పుడు అద్భుతాలు సాధించగలుగుతాం. ఒక కవి అంటాడు, నిన్ను నువ్వు నమ్మితే నింగి వంగదా అని చెప్పేసి. మన జీవితంలో మనపైన మనకి ఎప్పుడైతే విశ్వాసం ఉంటుందో అద్భుతాలు సాధించగలుగుతాం. చాలామంది ఈరోజు సివిల్ సర్వీసెస్లో వాళ్ళు అనుకున్నటువంటి ఫలితాలు సాధించగలిగారు అంటే వారు వారిపైన వారికి ఉన్నటువంటి విశ్వాసమే వారిని నడిపించింది. మనందరికీ తెలుసు, రెండు చేతులు రెండు కాళ్ళు లేనటువంటి నిక్ వ్యూజిసిక్ అనుకున్నటువంటి ఫలితాలు సాధించినప్పుడు, ఒక మహిళ ఎవరైతే ఉన్నారో తనకి ఒక కాలు లేకపోయినప్పటికీ అనుకున్నట్టుగా ఎవరెస్ట్ శిఖరం ఏదైతే ఉందో, నాకున్నటువంటి ఒకే కాలిపైన మౌంట్ ఎవరెస్ట్ ఉండాలి, నా చేతిలో భారత త్రివర్ణ పతాకం ఉండాలి, నా మొహంలో చిరునవ్వు ఉండాలి అని చెప్పి నా తుది శ్వాస భరతమాత కోసం అర్పించాలి అని అరుణిమా సిన్హా అనుకున్నటువంటి విజయాన్ని సాధించినప్పుడు మనకు అనుకున్నటువంటి ఈ పరీక్షలు పెద్ద విషయం కాదు. అందుకే believe in yourself, my dear friend. C for control your emotions. చాలా వరకు మనం పరీక్షలు అనేసరికి ఎనలేని ఒత్తిడి మనకి ఏర్పడుతుంది. నెగటివ్ ఎమోషన్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అన్కంట్రోల్డ్ యాంగర్, ప్రొకాస్టినేషన్, అంతేకాకుండా లేజీగా ఫీల్ అవ్వడం, స్ట్రెస్, ఇవన్నీ కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. నిజానికి పరీక్షలు అనేటటువంటి it's not a fear, it's a phobia. ఫోబియాకి ఫియర్కి ఉన్నటువంటి తేడా ఏంటి అంటే, ఫోబియా ఒక అపోహ మాత్రమే. మనల్ని ఒక గదిలో బంధించినప్పుడు, సింహం ఉన్నప్పుడు మనం పడేటటువంటి దాన్ని భయం అంటాము, ఫియర్ అంటాము. ఆ ఫియర్ ఎలా ఉంటుంది అని అంటే అది మనల్ని అటాక్ చేసి ఏమైనా చేయవచ్చు అని. కానీ ఒక చిన్న బల్లిని చూసి మనం ఎప్పుడైతే భయపడుతుంటామో అది ఫోబియా. పరీక్షలు అంటే కూడా ఒక చిన్న బల్లిని చూసి భయపడడం లాంటిది. కాబట్టి ఆ ఫోబియా, ఆ అపోహని మనం ఎప్పుడైతే జయించగలుగుతామో అద్భుతాలు సాధించగలుగుతాం. అంతేకాకుండా ప్రతి చిన్న విషయానికి రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవ్వడం నేర్చుకుందాం. ప్రతి చిన్న విషయానికి అయ్యో ఏమైపోతుందో అని మనల్లో మనమే గందరగోళాన్ని సృష్టించుకొని అనుకున్నటువంటి విజయాల్ని మనం దూరం చేసుకుంటున్నాం. And D for discipline. క్రమశిక్షణ చాలా అవసరం. పరీక్షలే కాదు, జీవితంలో సక్సెస్ సాధించాలి అంటే క్రమశిక్షణ చాలా చాలా అవసరం.
అందరికీ తెలుసు, సచిన్ టెండూల్కర్ కంటే అద్భుతమైనటువంటి బ్యాట్స్మెన్ ఎవరైతే ఉన్నారో ప్రపంచంలో అనిల్ గౌరవ్ గారు. అనిల్ గౌరవ్, సచిన్ టెండూల్కర్ ఇద్దరు ఒకే అకాడమీలో శిక్షణ పొందినప్పటికీ అనిల్ గౌరవ్ అనుకున్నటువంటి విజయాలు సాధించలేకపోయాడు అంటే కేవలం కేవలం ఆయన క్రమశిక్షణ లోపం. ఈరోజు అనిల్ గౌరవ్ ముంబైలో జూహు బీచ్లో ఎవరైనా వాడి పడేసిన సిగరెట్ ఊదుతూ ఉంటాడు. అంత దారుణమైన పరిస్థితికి ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ఆయన ఒకే ఒక్కటి ఆయనలో లేనిది క్రమశిక్షణ. కానీ సచిన్ టెండూల్కర్ అదే క్రమశిక్షణను తీసుకొని ముందుకెళ్ళాడు, అద్భుతమైనటువంటి విజయాలు సాధించాడు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అంతులేని శిఖరాలను అవలీలగా అందుకున్న అసామాన్యుడిగా సచిన్ టెండూల్కర్ మారాడు, భారత క్రికెట్కి దేవుడయ్యాడు. కాబట్టి క్రమశిక్షణతో మనం పరీక్షలు రాయగలిగితే అద్భుతమైనటువంటి మైలురాళ్ళు మన సొంతమవుతాయి. కాబట్టి డిసిప్లిన్ అనేటటువంటిది మనం మెయింటైన్ చేసేందుకోసం ప్రయత్నం చేద్దాం. Next, E for effective presentation. Effective presentation is the weapon of 21st century. పరీక్షల లోపల చాలా వరకు మన బ్రెయిన్లో చాలా మ్యాటర్ ఉంటుంది, కానీ కొందరు విద్యార్థులు పరీక్షల్లో ఎంటీ పేపర్ ఇస్తూ ఉంటారు. ఎందుకలా ఎంటీ పేపర్ ఇచ్చావు అంటే, సార్ నాకు ఆ సమయంలో రాయలేకపోయాను అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ మనం పరీక్షా పేపర్లో ఏం ప్రజెంట్ చేస్తామో అదే మనకు మార్కులుగా బయటకు వస్తుంది. కాబట్టి మనం రాసే పరీక్ష ఎలా ఉండాలి అంటే, ఎవరైతే ఎవాల్యుయేటర్ ఉంటారో పేపర్ దిద్దేటప్పుడు అబ్బా ఎంత చక్కగా రాశారు అని వాళ్ళకి ఇంప్రెసివ్గా అనిపించాలి. అలా రాసేందుకోసం మనం ప్రయత్నం చేసినప్పుడు అద్భుత ఫలితాలు మనకు వస్తాయి. అందుకే expression is the best way of impression. మీరు ఎంత బాగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారో అది పేపర్ పైన పెట్టండి. పేపర్ పైన ఎప్పుడైతే మనం రాయగలుగుతామో మనకి మార్కుల రూపం లోపల మనకు వస్తాయి. కాబట్టి ఎక్స్ప్రెస్ చేసేందుకోసం ప్రయత్నం చేయండి. Expression is the best way of impression. And next, F for focus on your goal. మీ లక్ష్యం పైన ఫోకస్ చేయండి. మీరు అనుకున్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో 10/10, 10/10, 10/10 సాధించాలి అనుకుంటున్నారు, డిస్టింక్షన్లో పాస్ అవ్వాలనుకుంటున్నారు, స్టేట్ ర్యాంక్ సాధించాలనుకుంటున్నారు. ఆ లక్ష్యం పైన ఎన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చినా వాటన్నిటినీ పక్కన పెట్టండి. కొద్దిసేపు కదా అని ఫోన్ చూడడం ప్రారంభిస్తే మనకి తెలియకుండానే మన సమయం ఎంతో హరించిపోతుంది. కాబట్టి మన ఫోకస్ అంతా మన పరీక్షల పైనే ఉండాలి. పరీక్షలు అయ్యే వరకు ఒక టార్గెట్గా ముందుకెళ్లేందుకోసం ప్రయత్నం చేయాలి. విన్నింగ్ పోస్ట్ చేరుకునే ముందు చాలామంది అలసిపోతూ ఉంటారు. వాళ్ళు అలసిపోయినప్పుడు ఆ సమయం లోపల అథ్లెట్స్ ఎవరైతే ఉంటారో స్ప్రింట్ వేసి ఇంకా అత్యధిక వేగంగా పరిగెత్తేందుకోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. క్రికెట్ మ్యాచ్లో స్లాగ్ ఓవర్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు అద్భుతంగా ఆడేందుకోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనం కూడా మన జీవితంలో పరీక్షలు అనేవి ఒక స్లాగ్ ఓవర్ లాగా ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఎప్పుడైతే మనం మ్యాచ్ ఆడుతున్నామో మ్యాచ్ ఆడే టైం లోపల ఒక అథ్లెట్ అనుకుంటే విన్నింగ్ పోస్టు దగ్గరలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే తన శక్తినంతా కూడగట్టుకొని ప్రయత్నిస్తారో అలాగే ఇప్పుడు మన శక్తినంతా కూడగట్టుకొని ముందుకెళ్లేందుకోసం ప్రయత్నం చేద్దాం. అలాంటి ఫోకస్ పెడదాం. Last but not least, G for gratitude.
కృతజ్ఞత తెలపండి. ప్రతి విషయానికి కృతజ్ఞత తెలపండి. "Thank you, thank you so much" అని మనం ప్రతి ఎగ్జామ్కి ముందు, అంతేకాకుండా మీకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీ గురువులకి, అంతేకాకుండా తల్లిదండ్రులకి మీరు ఎప్పుడైతే కృతజ్ఞత తెలియజేస్తారో మీ మనసు స్వాంతన పొందుతుంది, తేలికగా ఉంటుంది, స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్తుంటారు, ఎవరైతే గ్రాటిట్యూడ్ తెలుపుతారో వారు అద్భుతంగా వారి జీవితంలో ఎదుగుతారు అని చెప్పేసి. ప్రతి విషయానికి మీరు ఎప్పుడైతే కృతజ్ఞత తెలియజేస్తారో 100% మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. ప్రతి పరీక్షకి కృతజ్ఞత చెప్పండి. మీరు ఏదైతే సాధనంగా ఉపయోగించే ప్రతి సాధనానికి కృతజ్ఞత తెలియజేయండి. డెఫినెట్గా అనుకున్న విజయం మీ సొంతమవుతుంది. ఈ ABCDEFG formula follow అయితే మనం పరీక్షల్లో విజయం తథ్యం. సదా మీరందరూ విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ మీ శ్రీహరి తిరునగరి, సైకాలజిస్ట్. ధన్యవాదాలు.